లడ్డు గోపాల్ ఎంత ముద్దు పేరు, నందగోపాల్ అంటే నందబావ పుత్రుడు నందగోపాల్. ఎందుకంటే ఆయనకు అంత ముద్దుగా ఆయన రెండు పేర్లు, ఒకటి లడ్డు గోపాలుడు, ఒకటి నందగోపాలుడు. అది ఆ రోజు భగవంతుడికి ఎంతో అలంకరిస్తాము. ఆయనకు ఆ రోజు చూడచక్కని రోజు అది మనం. ఎందుకంటే ఆ రోజు మనం ఎంతో ఆనందకరంగా కనురెప్ప ముయ్యకుండా చూస్తాము. ఎందుకంటే అప్పుడు మనము ఆ దేవుడికి అభిషేకం చేస్తుంటాము. అభిషేకం అంటే తెలుసా? భగవంతుడికి స్నానం చేపిస్తుంటాం. దేంతోని? 5 రకాల పండ్ల రసాలతోని, నెయ్యి, కొబ్బరి నీళ్ళు, వాటరు, ఇంకా మనకు కావాల్సింది చెరుకు, ఇలాంటి కొన్ని మనం ఎన్నో ఉన్నాయి. కానీ దాంట్లో ముఖ్యంగా మనకు 5 రకాల ఈ పానీయాలతో మనము అభిషేకం చేస్తుంటాము. ఆ అభిషేకంలో ఎంతో ఆనందం ఉంటది. ఆయన ఎంతో ఆనందపడుతుంటాడు, ఉత్సాహం పడుతుంటాడు. అది చూడముచ్చటగా. అందుకో దానిలో ఎక్కడ జరిగింది కృష్ణుడికి జన్మాష్టమి? ఎక్కడ పుట్టాడు? ఎక్కడ పుట్టాడు? ఆస్ట్రేలియానా, అమెరికానా, లండనా, కెనడానా?
బృందావనం.
బృందావనం. అది ఎక్కడ? బృందావనం అన్నది ఏంటిది? భగవంతుడు నివసించే నివాసం అది. దాంట్లో ఎవరు అన్ని అవతారాలు ఉంటాయి అక్కడ. గోవర్ధన గిరి, గోవర్ధన పర్వతం కూడా ఉంటది. గిరి గోవర్ధన పర్వతం అది మనము ప్రదక్షిణ, మనము ఆ గిరి గోవర్ధన్కి మనం ప్రదక్షిణ చేస్తే మన ఉన్న ఎన్ని పాపాలైనా, ఏ జన్మలో వేసుకున్న పాపాలన్నీ వెళ్ళిపోతుంటాయి. చాలా మంది భక్తులు బృందావనంలో నివాసించడానికి వెళ్తుంటారు. నివాసం అంటే అక్కడ ఉండడానికి వెళ్తుంటారు. ఎందుకంటే అది భగవంతుడు ఉన్న స్థలము, భగవంతుడు లీలం చేసిన స్థలం అది. అంత పుణ్యమైన క్షేత్రం అది బృందావనం. దాంట్లో ఒకటి మథుర. ఎందుకంటే ఆ ప్లేస్ మనము ఎప్పుడైతే మనం అక్కడికి వెళ్తామో ముందుగా మనం చేసేది ఏంటిది? ముందుగా ఆ భూమికి మనము ప్రణామం చేస్తాము. ఎందుకంటే భగవంతుడా, నేను ఇంతవరకు ఇక్కడ దాకా వచ్చాను, అది మీ కృప వల్ల నేను మీ దగ్గరికి వచ్చాను, నాకు మీ కృప ఇవ్వండి, మీ సేవ చేయడానికి నాకు ఇవ్వండి అవకాశాన్ని.
ఎవరిని కోరుకుంటాము? ఎవరిని కోరుకుంటాం? అది కృష్ణుని కోరుకునేంత మనము అంత పెద్ద వాళ్ళం కాము. ఎవరిని కోరుకుంటామంటే శ్రీమతి రాధారాణిని కోరుకుంటాము. ఎందుకంటే రాధారాణి ఆ దయాలు, ఎంత దయాలు అంటే మనం ఏది చెప్పుకున్న రాధారాణికి డైరెక్ట్ కృష్ణుడితోని చెప్పేస్తుంటది అన్నట్లు. మనమంతా భగవంతుడు కృష్ణుడితో మనం మాట్లాడే మన మాటలు మాట్లాడినాం అనుకో, అవి వినలేదు. అది శ్రీమతి రాధారాణి చెప్పితేనే అది మనం అక్కడికి వెళ్ళగలుగుతాం. అందుకొంచెం జన్మాష్టమి రోజు ఈ ఈ ఈ విషయాలన్నీ అప్పుడు మనం చర్చించుకుంటాము. ఈ భీమ్గల్ పట్టణంలో చాలా పుణ్యతమైన ఈ క్షేత్రము నరసింహ క్షేత్రము. ఏది? లింబాద్రి నరసింహస్వామి క్షేత్రము. అందులో దశావతారాలలో ఒక అవతారం అనేది నరసింహస్వామి అవతారం. కానీ ఎంత పుణ్యం చేసుకున్నారో ఈ భీమ్గల్ పట్టణవాసులు, చాలా అదృష్టవంతులు. ఎందుకంటే భగవంతుడి సన్నిధిలో ఉన్నారు అందరూ. కానీ మనకు ఒకటి ఏ శాపం అంటే ఒక మాయా శాపం. మాయలో పడి మనం అన్ని వదిలేస్తుంటాము. ఈ మాయ మనలను ఏది చెయ్యనీయది. మాయ అంటే అదో బీమారు కాదు, అదో రోగం కాదు. ఇదేంటంటే మనము భగవంతుడి సన్నిధి నుంచి బయటకు వెళ్ళామో మొత్తం ఇలాగ చుట్టుకుంటది. ఏంటి ఏం చుట్టుకుంటది? మన బుద్ధిలో అన్ని ఏదోదో ఆలోచనలు వస్తుంటాయి, ఓ అది ఇది అని. ఎప్పుడైతే భగవంతుడి దగ్గర కూర్చున్నామో ఏ ఆలోచన రాదు. మీరందరు భగవంతుడి సేవలో పాల్గొన్నారు, నగర సంకీర్తనలో ప్రభులతో మా అందరితో నచ్చారు, మీకు ఏ ఆలోచన రాలేదు. వచ్చిందా?
రాలేదు.
వచ్చిందా? ఏదైనా ఆలోచన అయితే చెప్పండి, ఎందుకంటే మీకు తెలిసినంత మాకు తెలియదు. మీరు మాతృమూర్తి మహా కంటే ఎంత పుణ్యతం చేసుకుంటే స్త్రీ జన్మ అనేది దొరుకుతుంది. ఎంత అదృష్టం అంటే అది చెప్పలేనంత అదృష్టం. భాగవతంలో కూడా వర్ణించారు దీన్ని బట్టి. అందు గురించి మనము ఏదైనా కానీ భగవంతుడి గురించి చర్చించుకుంటే ముందుగా శ్రీమతి రాధారాణి ఆమె కృప మనం తీసుకోవాలి. ఇక్కడ మనం కనిపించేది ఎవరిడా? ఇక్కడ కనిపించే భగవంతుడి పేరేంటిది? ఇక్కడ కనిపించే అక్కడ లోపల, ఇక్కడ రాధాకృష్ణ బయట కనిపిస్తున్నారు, జాలి లోపల, గేటు లోపల.
సీతారాం.
సీత రామ లక్ష్మణ హనుమాన్. అవునా? హనుమంతుడు ఎవరు? రాముడికి ఏమంటాడు?
ఏమవుతాడు? ఏంటిది ఆయన చేసిన సేవ? ఏంటిది? రామ సేవకుడు అంటారా, రామ భక్తుడు అంటారా?
రామ సేవకుడు.
మీరు కన్ఫ్యూజ్ కాకండి, చెప్పండి. సేవకుడు అంటారా, భక్తుడు అంటారా?
సేవ చేస్తే
రామ భక్త అంటాడు.
ఆ?
రామ భక్త అంటాడు.
భక్తుడు ఎలాగ, భక్తుడు ఎలా ఉంటాడు? భక్తుడు తన గుండెల్లో నిలబెట్టుకున్నాడు గురువును. ఎందుకంటే సేవ, సేవ ఎవరిని అంటారు? ఎవరు చేసిండ్రు భగవంతుడికి సేవ? ఎవరు చేసిండ్రు? ఎవరు చేస్తుంటారు సేవ? ఎవరు చేశారు భగవంతుడి సేవ? ఎవరు చేస్తున్నారు? భగవంతుడి పాదాల కాడ ఎవరుంటారు?
హనుమంతుడు.
భగవంతుడి పాదాల కాడ ఎవరుంటారు?
భక్తుడు.
భగవంతుడి పాదాల కాడ లక్ష్మీదేవి ఉంటది. సేవ, ఇది సేవ, ఇది అంటారు దీన్ని సేవ అని. భక్తి అంటే భగవంతుడి గురించి ప్రచారం చేయడాన్ని భక్తుడు అంటారు. సేవ అనేది లక్ష్మీదేవి. మీరు ఎక్కడ చూడండి, భగవంతుడు ఇలా ఆయన విష్ణు రూపంలో శయనిస్తుంటాడు. శయన అంటే అది కూడా తెలుసా మీకు? శయన అంటే సముద్రంలో ఆయన ఈ నాగశేషమైన శయనిస్తుంటాడు అన్నట్లు. అప్పుడు లక్ష్మీదేవి ఆయన పాదాల దగ్గర ఉండి సేవ చేస్తుంటది. ఇవన్నీ విషయాలు ఎప్పుడు మనం తెలుసుకుంటాము? జన్మాష్టమి రోజు కృష్ణుడికి, మన కృష్ణుడి గురించి మాట్లాడే ముందు ఇవన్నీ విషయాలు మనము ఇతరులకు వివరించుకుంటాము. ఎందుకు వివరిస్తాము? భగవంతుడు అంటే ఏంది, భగవంతుడికి మనకున్న సంబంధం ఏంది, భగవంతుడి మనకున్న మనలో ఉన్న ఆ వ్యత్యాసం ఏంది, భగవంతుడికి మనకున్న భేదాలేంటి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. చిన్నయే, ఇదేం పెద్ద అది కాదు. మనం ఏ విధంగా సేవ చేయాలి, మనం ఏ విధంగా భగవంతుడితో మాట్లాడుకోవాలి, మనం ఏ విధంగా భగవంతుడితో కలిసిపోవాలి, ఇది మనం ముందుగా నేర్చుకునేటి. ఎందుకంటే భగవంతుడు అనేది, భగవంతుడు అంటే 6 గుణాలుంటేనే ఆయన భగవంతుడు అంటారు. ఎందుకంటే సర్వోత్తముడు, పూర్ణ పురుషోత్తముడు, దేవాది దేవుడు, కృష్ణుడు. అనంత కోటికి దేవాది దేవుడు కృష్ణుడు. కృష్ణ అంటే దాని అర్థమైంది? ఏ పేరు పిల్లలకి ఏదైనా మనం పేరు పెడతామంటే దానికి ఒక అర్థం ఉంటది. గురుగారి దగ్గరికి వెళ్తుంటాం, అయ్యా నా పిల్లగాడికి పేరు పెట్టాలి, మీ ఏ నక్షత్రము ఏది ఎలాగ పేరు ఏ పేరు పెడితే బాగుంటది అని అంటారు. ఈ పేరు పెడితే ఆ పేరుకు అర్థం ఏంటిది గురుగారు అంటే గురుగారు చెప్తుంటారు దీని అర్థం ఇది అని. మరి కృష్ణుడు అంటే దానికి అర్థమైంది, కృష్ణ అంటే దాని అర్థమైంది. కృష్ణ అంటే ఆకర్షణ. ఆయన ముఖంలో ఎప్పుడు నవ్వు ముఖమే. కృష్ణుడు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, ఏ టెన్షన్ లో ఉండదు. కృష్ణుడికి ఎప్పుడు నెమలి పింఛం ఎక్కడ ఉంటది? తలపైన. ఆయన ఎప్పుడు ఆనంద పూర్ణానందుడు, పుణ్య పురుషుడు. అందుకోసమే ఆయనను ఏది చూడండి, ఏదన్నా అస్త్రాలే గాని శస్త్రాలే గాని భగవంతుడి చేతిలో ఉన్నాయా? కృష్ణుడిది ఎలాగ ఉంటాడు? ఏదన్నా కనబడుతుందా? బాసురి, ఒక కోట బాసురే ఉంటది అంతే. అది బాసురి ఎందుకు? ఆయనకు గోవులు అంటే ఆవులంటే ప్రాణము. ఆ బాసురి వాయించిండనుకో గోవులన్నీ ఆయన దగ్గరికి వస్తుంటాయి. అందుకోసమే నంద బాలకుడు కూడా అంటారు. ఆ నందబాబకు ఎన్ని ఆవులు ఉంటుండే? 9 లక్షల ఆవులు, 9,00,108 ఆవులు. అవి శ్రేష్టమైన ఆవులు. అవన్నిటిలో శ్రేష్టమైనవి 108 ఆవులు. దాంట్లో ఇంకా పవిత్రమైనది 8 ఆవులు. ఆ 8 ఆవులలో ఆ పాలు సుగంధం వాసన, పాలు ఇస్తుంటే పరిమళాలు, ఎందుకంటే పరిమళాలు వస్తే ఎట్లాగా వాసన వస్తుంది, అంత గమగమ వాసన. అలాంటి పాలు కృష్ణుడి కోసము వాళ్ళమ్మ యశోదమై కష్టపడి, కష్టం ఎంతంటే పొద్దున లేవగానే కృష్ణుడి కోసమే, తన బిడ్డ కోసం చేసే కష్టము ఒక తల్లికి తెలుసు. ఆ తల్లికి ఎప్పుడు తెలుసు అంటే తల్లి ఆ బిడ్డ ఏడుస్తుంటే ఆ తల్లికి ఉన్న లక్షణాలు అప్పుడు ఏర్పడుతుంటే, ఓహో నా బిడ్డ ఏడుస్తున్నది, నా బిడ్డకి ఏంటిది అన్నది గమనించుకుంటది. ఏ జంతువు అయినా మనుషులతో కాదు, జంతువు ఏదైనా కానీ, ఒక మనము మా కుక్క కానీ ఏదైనా కానీ పశువు కానీ దాని దగ్గరికి చిన్నప్పుడు మనం పిల్ల దగ్గరికి వెళ్తున్నామంటే అది నా పిల్లని ఎత్తుకపోవడానికి వస్తున్నారేమో అనేది పొడవడానికి వస్తుంది, అది కరవడానికి వస్తుంది, అది మనం చీర్చడానికి కూడా వస్తుంది. కానీ మనం ఏమంటామంటే అయ్యో నేనేమన్నా తినిపించడానికి వెళ్తున్నాను, అదేమనుకుంటుంది నా పిల్ల ఎత్తుకొని వెళ్తారేమో అని.
తల్లి కూడా అంతే ఉంటది. తల్లి తన బిడ్డను తన ఒడిలో పండబెట్టుకొని పాలిస్తుంటే ఎవరైనా వచ్చి వెళ్తుంటే, అయ్యో వద్దు, నా బిడ్డ పాలు తాగని అనుకుంటాం. అలాంటి ప్రేమ తల్లి బిడ్డల ప్రేమ అంటే. అంటే భగవంతుడికి కృష్ణుడికి ఉన్న ప్రేమ ఏంటంటే, యశోదమ్మకి ఉన్న కృష్ణుడి మీద అంత ప్రేమ, అంత మధురమైన ప్రేమ, అది కల్మషం లేని ప్రేమ. అది మనలో కల్మషం ఉంటది, అహంకారం ఉంటది, దుర్బుద్ధులు ఉంటాయి, ఎన్నో దుష్ట బుద్ధులు ఉంటాయి. కానీ ఈ బుద్ధులన్నీ ఏం చేస్తుంటాము? ఒకప్పుడు ఏం జరిగిందంటే, భగవంతుడి మీదికి ఒక రాక్షసుడు వస్తుంటాడు. ఆ రాక్షసుడి పేరు ఏంటిది? మొట్టమొదటిసారి భగవంతుడు చేసిన త్యాగం అదొకటి. ఎవరైనా చెప్పగలుగుతారా? పూతన. అది తర్వాత. ఫస్ట్ మధు అనే రాక్షసుడు. మధు అనే రాక్షసుడు అప్పుడు భగవంతుని హరించడానికి వస్తుండు. హరించడం అంటే ఆయనను చంపేయడానికి రాక్షసుగా అవతరించేస్తుంటాడు అన్నట్టు. పూత అంటే ఈ మధు అనేది ఎందుకంటే ఆమె ఒక ఎంత అంటే భయంకరమైన, ఎంత పెద్దగా అంటే కొన్ని ఏంటంటే మనకు ఆకాశం అంతా ఎంత పొడుగు ఉంటే అంత పెద్ద రాక్షసుడు. అప్పుడు మొట్టమొదటిసారిగా వధించింది మధు అనే రాక్షసుణ్ణి వధించాడు, చంపాడు. అప్పుడే ఆయనకు ఒక పేరు వచ్చింది, ఏంటంటే మధుసూదన. ఇలాగ మనం భగవంతుడి గురించి చెప్పుకోవడానికి ఎన్నో ఉన్నాయి. కానీ మనకు తెలిసినది ఏంటంటే మనలో ఉన్నది ఒకటి హరే కృష్ణ మహామంత్రము. ఆ హరే కృష్ణ మహామంత్రము ఎలాగా మనము దాన్ని చేస్తుంటే మనకి ఎంత ఆనందము కలగాలి. ఎలాగంటే మనం హరే కృష్ణ ఇప్పుడు మనం చేస్తూ ఈ నగర సంకీర్తన చేస్తూ హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ అన్నాము. ఎందరో విన్నారు, కానీ ఇన్న వాళ్ళందరికీ అది ఒక వాళ్లకు ఎన్ని పుణ్యాలు చేసుకుంటే ఆ మంత్రాన్ని వాళ్ళ చెవులో పడ్డది. కానీ మనం భగవంతుడి సేవలో పాల్గొనడానికి మనం ఎంతో ధన్యులమైనాము. ఇది మాత్రం గమనించండి అమ్మా. ఎందుకంటే భగవంతుడికి చాలా సన్నిధిగా ఉంటేనే ఈ నామాన్ని మనం ఉచ్చరించగలుగుతాము. ఏ పుణ్యం ఏ జన్మలో చేసుకున్నాం మనం ఒక పుణ్యము ఈ జన్మకు ఈ భగవంతు నామం దొరకడం కూడా అది అదృష్టం. అందు గురించి మన సమయాన్ని కూడా ఈ సమయాన్ని పాటించుకొని కూడా నేను ఎక్కువ చెప్పదలుచుకోలేను. మనము ఈ దీంతోనే ఇక్కడికి నేను ముగిస్తున్నాను. మీరు మరి ఒక్కసారి ఈ నెల 26న జన్మాష్టమి మహోత్సవం జరుగుతున్నది, కృష్ణ జన్మాష్టమి. అందరూ మీరు తప్పకుండా ఆ జేబిఎల్ ఫంక్షన్ హాల్లో జరుగుతుంటది. అది మన భక్తుల భీమ్గల్ పట్టణ వాసులు వాళ్ళు ఇంత కష్టపడి ఈ జన్మాష్టమిని చేస్తున్నారంటే మనం వాళ్ళకు చేతులెత్తి నమస్కరించాలి. ఎందుకంటే ఎంతో కృషి, ఎంతో కష్టపడుతున్నారు వాళ్ళు. చూడండి, మనం ఒక పెళ్లి మన ఇంట్లో ఉన్నదంటే ఒక నెల రోజుల ముందు నుంచి మనం దాన్ని చేసుకుంటాం. దాన్ని అది చేసినాము, అది మనము మన కర్తవ్యం అనుకుందాం. మనము వాళ్ళకు తోడుగా పుట్టినందుకు, మన కడుపులో పుట్టిన దానికి మనము చేసే ఏదో ఒకటి ఫలితం. కానీ ఇది మనము భగవంతుడి సేవ చేస్తున్నామంటే ఇది అందరికీ మోక్షదాయకము. వాళ్ళందరి గురించి చేస్తున్నారు, వాళ్ళ గురించి వాళ్ళు చేసుకోవడం లేదు. అందరికీ దర్శనం కలగాలి, అందరికీ భగవంతుడు కనబడాలి, అందరికీ తెలియాలి జన్మాష్టమి అంటే ఎలా ఉంటదని. అందు గురించి వాళ్ళు చేసేదానికి మనం కూడా ఏదో అంతో ఇంతో సహకరించి వాళ్ళకు మనం ఏదో ఒక చేస్తుంటే వాళ్ళకు కూడా ఎంతో ఆనందం ఉంటది. ఓకే, హరే కృష్ణ.
అందరు చెప్పుల్లి తల్లులారా, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, దేవో భవ. సృష్టిలో తల్లి లేకుండా ఏ అవతారం లేదు. ఎందుకంటే ధర్మం ఎక్కడున్నదంటే తల్లి రూపంలోనే ఉన్నది. తల్లి రూపంలో ధర్మం ఉన్నది. అందుకే రామచంద్రుడు ఒక మాట చెప్తాడు, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఓ లక్ష్మణ, జన్మనిచ్చిన తల్లిని, జన్మించిన భూమిని ఎవడైతే మర్చిపోతాడో వాడు ఈ లోకంలో చాలా పోగొట్టుకున్న వాడైతాడని చెప్పేసి భగవంతుడు చెప్పాడు. మనకు కృష్ణుడు ఏమన్నాడంటే, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత, అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం, ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆయన అవతారాలలో ఏ రూపంలో కూడా నేను దేవుణ్ణి అని చెప్పలే, కానీ కృష్ణ అవతారంలో ఖచ్చితంగా నేను దేవుణ్ణి, నన్ను ఆశ్రయించిన వాడికి నేను ముక్తినిస్తాను, భక్తినిస్తాను, సర్వదా పాపాలన్నీ కూడా తీసేస్తానని చెప్పిండు ఈ అవతారంలో.
దశావతారాలలో ముఖ్యమైన అవతారం ఏంటంటే కృష్ణుడి అవతారమే. ఎందుకు చెప్పిండంటే అజ్ఞానులు తెలుసుకుంటలేరు నేను దేవుణ్ణని. రామావతారం ఎత్తాను తెలుసుకుంటలేరు, పరశురామ అవతారం ఎత్తాను తెలుసుకుంటలేరు, కాబట్టి నేను ఖచ్చితంగా దేవుణ్ణి అని చెప్పాడు. ఏ జీసస్ చెప్పలేడు నేను దేవుణ్ణని, ఏ అల్లా చెప్పలే, ఎవరు చెప్పలే. కానీ కృష్ణుడు మాత్రం నేను దేవుణ్ణి అర్జున, నేను చెప్పినట్టు విన్నవాడు తరించిపోతాడు, భగవంత స్వరూపుణ్ణి నేను అని చెప్పాడు. నేను ఆత్మరూపుణ్ణి అని చెప్పాడు. అహమాత్మా గుడాకేశ శోభయంత ఎంత నాం అంటే నేను ఆత్మరూపంలో ఉన్నాను, సృష్టిని అంతా పాలించే శక్తి సంపన్నుని అని చెప్పి కృష్ణ అవతారం మనకు చెప్తుంది. కృష్ణుడు అంటే ఆ తల్లి ఒడిలో ఉన్న స్వరూపాన్ని సేవించిన వాడు. మనము కృష్ణుడిని ఏమనుకుంటామంటే ఆయన ఏదో అక్కడ గోపికలతోటి అది ఇది చేశాడంత, అదంతా అది నిజం కాదు. ఎందుకంటే తన లీల, తెరి లీల సబ్సే న్యారి న్యారి అంటే తన లీలలు ఎట్లా ఉంటాయంటే కొత్త కొత్తగా కొత్త కొత్తగా ఉంటాయి. కానీ తెలుసుకున్న వారికి జ్ఞాన స్వరూపుడు, ఆత్మస్వరూపుడు, సత్య స్వరూపుడు కృష్ణుడు. కృష్ణం వందే జగద్గురు. ఏ దేవుడికి కూడా కృష్ణం వందే జగద్గురు అని పేరు లేదు. జగద్గురు అంటే కృష్ణుడే. జగత్తుకుని, ఈ జగత్తుని ఉజ్వలంగా శక్తి స్వరూపంగా చూసిన వాడు, తయారు చేసిన వాడు తానే. అందుకే భగవంతుడు ఏమంటాడంటే, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలేషు భృతో మాతో సంగోస్తి మీ కర్మని. ఓ అర్జున, కర్మలు చేయడమే నీ విధి, అంటే పని చేయడం మన విధి. కలిసిమెలిసి ఉంటేనే ఈ సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోగలుగుతాం తల్లులారా. ముఖ్యమైన విషయం తెలుసుకోండి మీరు. ఇప్పుడు హరే రామ హరే కృష్ణ వాళ్ళు అమెరికాలో చేస్తున్నారు, అంతటా చేస్తున్నారు. కానీ మనం అన్ని చేస్తున్నాం, కానీ మన ఐక్యతని మర్చిపోతున్నాం. ముఖ్యంగా ఐక్యంగా ఉండాలి ప్రతి దానికి. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, మన నగర సంకీర్తన చేసినాం, ఎంతమంది వచ్చారు? మన ధర్మాన్ని మనం ఉద్ధరించుకోవాలని మన గురువులు మనకు చూపించారు, అయినా కానీ కూడా మనం మర్చిపోతున్నాం. అందుకే భగవంతుడు ఏం చెప్పాడు? ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షించు అర్జున అన్నాడు. ఆ ధర్మం నిన్ను రక్షిస్తుందని చెప్పిండు. కానీ మనము ధర్మ మార్గాన్ని, కృష్ణుడు చెప్పిన ధర్మాన్ని మనం మర్చిపోతున్నాం. మన ధర్మం కోసం ప్రాణం పోయినా సరే నువ్వు ఉత్తమ లోకాలు చేరుకుంటావు అర్జున అని చెప్పిండు. ప్రాణప్రీతి, భయం. ఎందుకు భయం? భగవంతుడు ఉండగా భయం ఎందుకు? నన్ను నమ్మి, భగవంతుడు ఏం చెప్పాడు కృష్ణ అవతారంలో? నన్ను నమ్మి ఎవడైతే జీవిస్తున్నాడో, నన్ను ప్రచారం చేస్తున్నాడో సర్వదా నేను రక్షించుకుంటాను అని చెప్పాడు భగవంతుడు. అలాగే అర్జునుని కూడా రక్షించింది కూడా భగవంతుడే మనకు చూపిస్తుంది అవతారంలో. ఆయన మీకు ఎన్ని బాణాలు వచ్చినా కానీ కూడా ఆ బాణాలన్నీ కూడా వీగిపోయేటట్టు చేసిండు, కానీ అర్జునుడికి మరణం రానియలేదు. అలాగే నిండుగా భగవంతుని ఎప్పుడైతే మనం కృష్ణ రూపంలో నమ్ముతామో ఆయన మనల్ని రక్షిస్తాడు. నేను చాలా పర్యటనలు చేస్తుంటా కాబట్టి నాకు ఇవన్నీ అనుభవాలు. నాకు రక్షణ భగవంతుడిది ఖచ్చితంగా భక్తుడికి ఉంటది, ఇది సత్యం. కాబట్టి మనం అందరం భగవంతుడి కోసం తెగించి హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అనే జపం చేస్తే అమృతమయమైనటువంటి స్వరూపాలు మనకు వస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఇంట్లో హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అని చప్పట్లు కొట్టండి, మీ మన్మలు చూస్తారు. చప్పట్లు కొట్టండి, మీ కోడలు తింటారు. సీరియల్ బంద్ పెట్టండి, సీరియల్ బంద్ పెట్టండి, సీరియల్ చూడకండి, అవన్నీ కల్పితాలు. అక్కడ పాపం ఉంది, ఆ పాపాన్ని మీరు నేర్చుకుంటున్నారు, వద్దు. మన సనాతన ధర్మం హరే రామ హరే కృష్ణ. ఈ భావంలో అదే చూడండి, రామాయణం చూడండి, మహాభారతం చూడండి. అప్పుడు మీ పిల్లలు కూడా మీతో పాటు అవి చూస్తారు, లేకపోతే వాళ్ళు కూడా అజ్ఞానులు అయిపోతారు. తర్వాత మనము ఈ సనాతన ధర్మాన్ని పోడగొట్టుకుంటాం. ఇప్పటికే మన సనాతన ధర్మం మీద ఎందరో ఎన్నో రకాల ఎటాకులు చేస్తున్నారు. ఆ ఎటాకులన్నీ మనం ఎదుర్కోవాలంటే మీ ఇంట్లో మీ మన్మడికి, మీ కొడుకుకు, మీ కోడలికి, మీ అందరికి కూడా హరే రామ హరే కృష్ణ భగవంతు నామం చెప్పండి. 5 నిమిషాలు చప్పట్లు కొట్టండి ఇంట్లో, హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అని చెప్పేసి ఇంట్లో చప్పట్లు కొట్టుకుంటా చెప్పండి. ఓహో, కృష్ణుడు మా దేవుడా, రాముడు మా దేవుడా అని నీ మన్మడికి తెలుస్తుంది, నీ కోడలకు తెలుస్తుంది, నీ కొడుకు తెలుస్తుంది. కాబట్టి మనమే చేస్తే కాదు, ప్రచారం అనేది వాళ్ళకు కూడా మనం కల్పించాల. ఇప్పుడు ఎందరూ అజ్ఞానంగా ఉన్నారంటే చెప్పరానంత అజ్ఞానం ఉన్నది, నా దగ్గరికి చేరుతారు. చాలా వరకు మనం ఐక్యంగా లేకపోతే చెడిపోతాం. ఐక్యంగా లేకపోతే అజ్ఞానులు పాపాత్ములు మన మీద దాడి చేస్తారు. కాబట్టి మనం ఐక్యంగా ఉండాలి. హరే రామ హరే కృష్ణ అని చెప్పేసి నిత్యం జపించాలి. పొద్దుగల లేవగా తానం చేసి చప్పట్లు కొట్టండి, హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ అని చెప్పేసి ఒక 5 నిమిషాలు కొట్టండి. నీ మన్మడు కూడా నేర్చుకుంటాడు, మా అయ్య కొడుతున్నది నేను కొడతాని. కాబట్టి మీరు కూడా ఫోన్లు చూడకుండా మీరు చూస్తే వాళ్ళు చూస్తారు. కాబట్టి ఫోన్లు కాదు ముఖ్యము, మన ధర్మం మనకు ముఖ్యము, మన సత్యం మనకు ముఖ్యము, మన భగవంతుడు మనకు ముఖ్యం. అందుకే కృష్ణుడు ఏం చెప్తాడంటే, ఓ తల్లులారా, కుంతిదేవికి చెప్తున్నాడు, ఓ తల్లి, నన్ను నమ్మిన జీవుడికి, నన్ను నమ్మిన వారికి నేను సర్వదా రక్షకున్నై ఉంటాను. నీకేం కావాలా తల్లి కోరుకో, ఇప్పుడే నీ కొడుకుని రాజ్యం ఇప్పిస్తాను, ఉన్నంత భావాలు చేస్తానన్నాడు.
తెలుసా? కుంతీదేవితో అన్నాడు. అప్పుడు ఏమన్నది, నాయనా నువ్వు ఎన్ని ఇస్తావు కానీ కష్టం అనేది కొంత ఉంటేనే నాకు కృష్ణ కృష్ణ అని నేను యాద్ చేస్తానయ్యా అన్నాడు. అంటే కష్టాలు వచ్చిన వాళ్ళు సత్యవంతులు. మనం అనుకుంటాం కష్టాలు వచ్చినాయంటే వాళ్ళు ఏదో పాపం చేసిండ్రు అనుకుంటాం, కానీ కాదు. రాముడు వనవాసం పోయిండు, కష్టం వచ్చిందా? కృష్ణుడు మరి ఎంత కష్టపడ్డాడు, మరి అది కష్టమా? భగవంత స్వరూపులకే కష్టాలు వస్తాయి. ఆ కష్టాలను తెలుసుకొని భగవంతుడు నామం చేసిన వాళ్ళు ఆ భగవంతులో కలిసిపోతారు. అట్లాగే తపస్సు కూడా అదే, భగవంతుడు నామం కూడా అదే. మీ అందరు కూడా నామం చేస్తూ మన ధర్మాన్ని, ముఖ్యంగా మన ధర్మానికి జరుగుతున్న అన్యాయాన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా ఎదిరించాలి. మేమందరం భారత్ మాత ముద్దు బిడ్డలం, మేము కృష్ణ భక్తులం అని ఎప్పుడైతే మనం చెప్తామో మన కష్టాలు అనేది తీరిపోతాయి. తల్లరా ఈ విధానాన్ని మీరు అవలంబించుకొని అందరూ కూడా జ్ఞానంగా ఉంటారని, మరి కృష్ణుణ్ణి మీ ఇంటి లోపల ఒక ఫోటో రూపంలో పెట్టుకొని ఒక రోజు ఒక అగరబత్తి వెలిగించి హరే కృష్ణ హరే రామ అని చెప్పేసి ఎప్పుడైతే మీ ఇంట్లో భజన చేస్తారో మీ కష్టాలు తీరిపోతాయి. ఇది సత్యం, భగవంతుడు చెప్పిన మాట ఇది. కాబట్టి ఇంతటితో ఉపన్యాసం ముగిస్తూ హరే కృష్ణ
హరే కృష్ణ హరే కృష్ణ.
హరే రామ
లక్ష్మీ నరసింహ భగవానికి, ప్రహ్లాద మహారాజ్ కి. నమస్తే నరసింహాయ, నమస్తే నమస్తే నరసింహాయ, నమస్తే ప్రహ్లాద హిరణ్యాకాశి పూర్వక్ష పూర్వక్ష హిరణ్యాకాశి పూర్వక్ష హిరణ్యాకాశి శిలటంకాన కాలారే శిలటంకాన కాలారే ఇతో నరసింహో పరతో నరసింహో నరసింహో పరతో నరసింహో ఏతో ఏతో యామి తతో నరసింహో ఏతో ఏతో యామి బహే నరసింహో హృదయే నరసింహో బహే నరసింహో హృదయే నరసింహో నరసింహమదీం శరణం ప్రపతే నరసింహమదీం శరణం ప్రపతే తవ కర కమలవరే నాథ అద్భుత శృంగా లలిత హిరణ్యకశిపు తనుగంగా కేశవదీత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. తవ కర కమలవరే నాకా అద్భుతలింగా లలిత హిరణ్యకశిపు తనుగంగా కేశవదీత నరహరి రూప జయ జగదీశ హరే, జయ జగదీశ హరే, జయ జగదీశ హరే. జయ నరసింహదే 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 జయ నరసింహదే జయ నరసింహదే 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 జయ నరసింహదే జయ నరహరి జయ నరహరి నరహరి జయ నరహరి జయ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ
లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ జయ లక్ష్మీ నరసింహ
జయ ప్రహ్లాద్ మరా ప్రహ్లాద్ మరా ప్రహ్లాద్ మరా జయ ప్రహ్లాద్ మరా జయ
ప్రహ్లాద్ మరా ప్రహ్లాద్ మరా ప్రహ్లాద్ మరా జయ ప్రహ్లాద్ మరా.
विघ्न विनाश लक्ष्मी नरसिंह भगवान की, प्रहलाद महाराज की, प्रभुपाद की, आज की आनंद की जय। गौर प्रेमानंदे हरि हरि।